Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి స్పెషల్ plain biryani. Non veg తినని రోజుల్లో ఇలాంటి plain biryani చేసుకొని తినండి, నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి హీట్ చేయండి. తర్వాత ఇందులోకి అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమాటా వేసి బాగా వేగనివ్వండి. ఈ ప్లెయిన్ బిర్యానీని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. ఇప్పుడు టమాటా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకోండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి బాగా స్మూత్గా పేస్ట్ అయ్యేలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు తీసుకోండి. ఒక కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వండి. తర్వాత ఇందులోకి మసాలా దినుసులు యాడ్ చేయండి. వీటన్నిటిని కొంచెం బాగా ఫ్రై అయ్యేలా చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం చేసుకున్న పేస్ట్ యాడ్ చేసి బాగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుతూ బాగా ఉడకనివ్వాలి, అప్పుడు కుక్కర్కి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు అందులో దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కారం పొడి వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం బిర్యానీ పౌడర్ వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇదంతా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం బియ్యం యాడ్ చేసుకోవాలి. బియ్యం యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేయాలి. నేను ఈ కప్పుతో 1 కప్పు బియ్యం తీసుకున్నా, సో నేను దీనికి 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయాలి. అంతే అండి, సింపుల్గా కుక్కర్లో plain biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. రైతాతో తీసుకుంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి.